అత్తమ్మతో మాట్లాడి ఇలా కూర్చొని షార్ట్లు ఇచ్చి చాలా రోజులు అయింది. అందరు నేను మిస్ అవుతారమ్మా.
ఎందుకు?
సో ఏంటి అంటే ఈ షార్ట్ ఈరోజు మొన్న మన సబ్స్క్రైబర్ మీట్ జరిగింది కదా, అంటే పండగలాగా జరిగింది. దానికి సంబంధించి క్లిప్స్ అన్నీ కొంచెం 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 తీసుకొని ఒక వీడియో చేసాము. లాస్ట్ టైం కూడా ఆ వీడియో పెట్టి మేము డిలీట్ చేసాం, ఎందుకంటే అందులో కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. అవన్నీ మళ్ళీ గ్యాదర్ చేసి అప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ దాన్ని ఇప్పుడు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ చేసామన్నమాట. హైలైట్స్ అన్నీ వేస్తూ అందరినీ కలిపి చాలా బాగా వచ్చింది వీడియో అయితే. ఆ వీడియో ఇందాకే రిలీజ్ చేసాము, అందులో మీరు కూడా ఉన్నారు. అసలు ఎంత బాగా జరిగిందమ్మా ఫంక్షన్, చాలామంది వచ్చారు.
చాలా బాగా జరిగింది.
మా అత్తమ్మ అయితే ఏంటి అంతమంది వచ్చారు, చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు. కొంచెం పెద్దవాళ్ళు మన ఏజ్ వాళ్ళేమో అత్తమ్మ అని పిలిచేస్తున్నారు, లేదా నాని అమ్మమ్మ, నాని సేమ్ చెరి బెరి పిలిచినట్టు పిలుస్తున్నారు అనమాట.
అమ్మమ్మ.
Thank you so much. ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే, thanks కాదు లవ్ you. Video పెట్టాను, చూసి రండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Love you all, bye.